శుక్రవారము నాడు చక్కని రోజు, 12 స్తంభాల పందిళ్ళలోన ఒంటి స్తంభము కాడ ఒకరాట కాడ పత్తి గింజలు కంద సీత ఒడిగట్టి. శ్రీరామ ముందెళ్ళి సీత వెనకెళ్ళి, రఘురామ ముందెళ్ళి రంభ వెనకెళ్ళి, శ్రీరామ గొయ్యి తీసి సీత మన్ను తీసి, రఘురామ గొయ్యి తీసి రంభ మన్ను తీసి. వారింట పుట్టింది పెద్దాడ పడుచు, పరుగు పరుగున వచ్చి పైట చెంగట్టి, చీరానిస్తావా అన్నా చిలకానిస్తావా, రంభా రవికానిస్తావన్నా రంభానిస్తావా, ఆవునిస్తావన్నా గోవునిస్తావా, అవి ఏంటో నేనెరుగన్ మీ వదిన నడుగు. పరుగు పరుగున వచ్చి పైట చెంగట్టి, చీరానిస్తావా వదిన చిలకానిస్తావా, రవికానిస్తావా వదిన రంభానిస్తావా, చీరానిస్తానమ్మా చిలకానివ్వను, రవికానిస్తానమ్మా రంభానివ్వను, పాడినిస్తానమ్మా పట్టినివ్వను, ఆవునిస్తావన్ వది ఆవునిస్తానమ్మా గోవునివ్వను. అన్నా దగ్గరికొచ్చి తలవాల వేసి, ఎవ్వరేమన్నారు ఎదురాడినారు, మళ్ళెవ్వరన్నారు మారాడినారు, ఎవ్వరేమనలేదు ఎదురాడలేదు, మళ్ళెవ్వరనలేదు మారాడలేదు. చీరానిస్తానంది చిలకానివ్వనంది, రవికానిస్తానంది రంభానివ్వనంది, పాడినిస్తానంది పట్టినివ్వనంది, ఆవునిస్తానంది గోవునివ్వనంది, అవన్నీ నీకిస్తాను ఉండవమ్మా.